ముఖ్యంగా 21వ తేదీ సాధారణ సమావేశం, జనరల్ బాడీ మీటింగ్ జిల్లా పరిషత్ ఉన్నప్పుడు, మీటింగ్ సమావేశం అంతా జరుగుతున్నప్పుడు ముగ్గురు శాసనసభ్యులు ఇతరులతో కలిసి తన అంటే కళ్యాణదుర్గ శాసనసభ్యులు సురేంద్రనాథ్ గారు, అలాగే మడకశిర శాసనసభ్యులు రాజు గారు, అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారు, ముగ్గురు ఇతరులతో కూడా కలిసి మన గిరిజమ్మ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఆమె వ్యక్తిగత రూములో అనేది కూడా, అంటే వ్యక్తిగతంగా జిల్లా పరిషత్ చైర్మన్ రూమ్లో ఉండే ఆఫీసులో కూడా ప్రవేశించి అక్కడ కొంతమంది చేసి అక్కడ మాజీ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంటే ఎలా పెడతారు అని చెప్పేసి అనేక రకాల కూడా దుర్భాషలాడుతూ వ్యక్తిగతంగా కూడా ఆమెను కూడా కించపరుస్తూ, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కించపరుస్తున్న దాన్ని వారిపైన కూడా వెంటనే కూడా కేసు రిజిస్టర్ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారు గిరిజమ్మ గారు మేము అందరు కలిసి కూడా ఎస్పీ గారిని కోరడమైంది. ఎస్పీ గారు లేరు కాబట్టి అడిషనల్ ఎస్పీ గారు, ఆ హోదాలోనే అడిషనల్ ఎస్పీ గారికి కూడా మేము ఇవ్వడం కూడా జరిగింది. ఇది చాలా కూడా దురదృష్టకరం కూడా. ప్రజాస్వామ్యంలో ఇప్పుడు కూడా మేము కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నాం. అనేక పార్టీలు, అపోజిషన్ పార్టీలో కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, అలాంటి ఇతరులు కూడా ఉన్నాం. కానీ ఎప్పుడు కానీ ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితి కూడా తెచ్చుకుని రాలేదు. ముఖ్యంగా స్థానిక సంస్థలు అనేది కూడా జిల్లా పరిషత్ కూడా it is independent body. ప్రభుత్వానికి అనేది కూడా ఎప్పుడు కానీ ఎక్కడ కానీ సంబంధం కూడా లేదు. ప్రజాస్వామ్యంలో అన్నీ కూడా ఇండిపెండెంటే. ఎందుకంటే స్థానిక సంస్థలు కావచ్చు, అంటే కార్పొరేషన్లు కానీ, లేకపోతే మున్సిపాలిటీస్ కావచ్చు, లేకుంటే సర్పంచులు కావచ్చు, ఇవి కావచ్చు, అలాగే ప్రభుత్వం, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఏది అది కూడా ఇండిపెండెంట్గా. కాబట్టి మరీ ముఖ్యంగా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఫోటోనే ఉండాలి, ఇతరుల ఫోటోలను కూడా ఎక్కడ కానీ రాజ్యాంగపరంలో కానీ లేకుంటే ఈ స్థానిక సంస్థలు ఎక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా ఎక్కడ కానీ కూడా లేదు. అది మరీ ముఖ్యంగా కూడా ఒక చైర్మన్ హోదాలో ఆమెకు వ్యక్తిగతంగా అనేది కూడా ఒక రూమ్ను కూడా అధికారికంగా కూడా కేటాయించబడింది. ఆ అధికారికంగా కేటాయించిన రూమ్లో ఎవరి ఫోటోలు ఉండాలో ఎవరు ఉండాలో కూడా అనేది కూడా ఎవరు కానీ ఎక్కడ కానీ నిర్దేశించబడలేదు. ఎవరు కానీ అక్కడ ఆంక్షలు కూడా విధించని కూడా విధించలేదు. ఎక్కడ కానీ చట్ట ప్రకారం కూడా ఎక్కడికి లేదు. కానీ ఈరోజు జిల్లా పరిషత్ రూములో, గిరిజమ్మ గారి రూములో అది సమావేశం మీటింగ్ జరుగుతున్నప్పుడు మధ్యలో లేచిపోయి ఈ ముగ్గురు శాసనసభ్యులు కొంతమంది అవుటర్స్ను కూడా తీసుకొని పోయి ఆమె రూమ్లో పోయి సిఓ ముందర ఎలా పెడతారు, ఏం కథ, రూల్స్ తెల్లని చెప్పేసి ఆమెను కించపరుస్తూ వ్యక్తిగతంగా ఒక ఆమె మహిళ అనేది కూడా లేకుండా వ్యక్తిగతంగా తీసి ఆ ఫోటోను అందరి ముందర కూడా తీసివేయడం, మరీ ముఖ్యంగా ఆ శాసనసభ్యులు కూడా ఒక వైర్లెస్ మైకును కూడా షర్ట్లకు తొలగించుకోవడం ఎక్కడ కానీ చూడలేదు. అంటే ఇది ఒక పద్ధతి ప్రకారము, ఒక ప్లాన్ ప్రకారం ముగ్గురు శాసనసభ్యులు ఇతరులు కూడా కలిసి కూడా చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా నేను అందరికీ చెప్పేది ఏమంటే, ఇక్కడ ఎక్కడ కానీ శాసనసభ్యులు అనేది జిల్లా పరిషత్తులో అధికార మెంబర్లు కాదు, గౌరవ సభ్యులు మాత్రమే. పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు అక్కడ వచ్చేసి గౌరవ సభ్యులు, వారికి ఓటు హక్కు కూడా లేదు. వారితో కానీ ఎమ్మెల్యేలతో కానీ ఆమె ఎన్నిక కూడా కాబడలేదు. కేవలం జిల్లా పరిషత్ మెంబర్లతోనే ఆమె ఎన్నిక కాబడింది. వారికి 5 సంవత్సరాలు కూడా, ఇప్పటికి కూడా మెజారిటీ కూడా మాకే ఉంది. కాబట్టి అత వ్యక్తిగతంగా రూమ్లో కూడా ఆ ఫోటో ఉండకూడదు, ఈ ఫోటో ఉండకూడదు తీసేయడం. అలాగే ఇక్కడే కాదు, ఈవెన్ మేయర్ రూమ్లో కూడా, అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ రూమ్లో కూడా తీసేయడం చాలా ముఖ్యం. అందుకోసమే ఈరోజు ఇటువంటి అందరూ కూడా పోతారు. భవిష్యత్తులో కూడా ఇలా ఇలాగ జరుగుతుంది. అధికారులను బెదిరిస్తారు, ఇవన్నీ కూడా తీసుకొని వస్తారు. దాన్ని తీసుకొని కాబట్టి వెంటనే కూడా వారిపైన కేసు రిజిస్టర్ చేసి చట్టపరమైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా వెంటనే అన్ని రకాల కూడా మేము అందరూ కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారు మేము అందరు కలిసి కోరడమైనది. అడిషనల్ ఎస్పీ గారిని వెంటనే కూడా అన్ని కూడా పరిశీలించి కూడా చర్యలు కూడా చేపడతామని కూడా చెప్పడం కూడా జరిగింది. నేను అందరికీ చెప్తున్నాను, ఈరోజు వారు చాలామంది కూడా ఈ రాష్ట్రంలో ఒకవేళ ఎన్నిక కాబడి ఉండొచ్చు, ఎమ్మెల్యే అనేది కూడా ఎన్నిక కాబడినారు. కాబట్టి అది 5 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఎన్నికలు జరిగినప్పుడు, మళ్ళీ ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఏర్పడింది. కానీ స్థానిక సంస్థల్లో మాత్రం ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది, మెజార్టీతో ఉన్నాము. ఈరోజు వారి యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని అక్కడక్కడ దించిండొచ్చు, దించాలని చెప్పి ప్రయత్నం చేసిండొచ్చు. దాంట్లో కూడా అనేక రకాలు కూడా వైఫల్యం చెందాం, అంతేగా చెందారు వాళ్ళందరూ కూడా. కానీ అటువంటి చేతగాక ఈరోజు అనేక రకాల ఆమె అనేది అంటే ఆమె విధులను కూడా సక్రమంగా నిర్వర్తించుకోకుండా అనేక రకాల అడ్డం పడుతూ కడకు ఆమె వ్యక్తిగత రూమ్లో కూడా ఎవరు ఫోటోలు అంటే భయభ్రాంతులు చేయాలని చెప్పేసి జెడ్పీటీసీ మెంబర్లని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్తో సహా వారి యొక్క మెంబర్లను అందరినీ కూడా ఒక భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఒక కుట్ర ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ అనంతపూర్లో కూడా జరిగింది. కాబట్టి ఈ ముగ్గురు శాసనసభ్యుల పైన కళ్యాణదుర్గ కావచ్చు, అనంతపూర్ కావచ్చు, మడకశిర కావచ్చు, తర్వాత ఆ రూమ్లో వీడియో కూడా మేము ఇవ్వడం జరిగింది. రూమ్లో ఎవరెవరు కూడా అక్రమంగా ఆమె పర్మిషన్ లేకుండా, ఎందుకంటే ఒక మంత్రి కావచ్చు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, లేకపోతే ఒక మున్సిపల్ కమిషనర్ కావచ్చు, సిఇఓ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఆ వ్యక్తిగతమైన ఛాంబర్లో పోయేటప్పుడు ఎవరైనా కానీ పర్మిషన్ తీసుకునే పోతాము. అది మామూలుగా రూలే ఉంది. వ్యక్తిగతమైన ఛాంబర్లోకి ఎవరంటే వాళ్ళు దూరకూడదు, వాళ్ళు పర్మిషన్ తీసుకొని రమ్మంటేనే పోయేది. అది ఎస్పీ గారు కావచ్చు, అడిషనల్ ఎస్పీ కావచ్చు, అలా కాదు. కాబట్టి వ్యక్తిగత ఛాంబర్లో కేటాయించిన ఛాంబర్లో కూడా తీసుకోవడం చాలా అన్యాయం. కాబట్టి చట్ట ప్రకారం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం. ఎవరైనా కానీ ఉప చైర్మన్లు కానీ చైర్మన్ కానీ ఎవరైనా కానీ పెట్టుకోవచ్చు, ఎక్కడ రూల్ లేదు. ఎక్కడ కానీ స్థానిక సంస్థల్లో ఉండే దాంట్లో అన్ని చదివినా కూడా ఈ ఫోటో ఉండాలా, ఈ ఫోటో ఉండకూడదు అనేది ఎక్కడ కానీ లేదు, పెట్టుకోవచ్చు వాళ్ళ ఇష్టం.
ఈరోజు అనంతపురం జిల్లా ఎస్పీ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి అన్న గారు, సింగనమల సమన్వయకర్త మాజీ మంత్రి శైలజానాథ్ అన్న గారు, అలాగే కళ్యాణదుర్గం సమన్వయకర్త మాజీ ఎంపీ రంగయ్యన్న గారు, అలాగే జెడ్పీ వైస్ చైర్పర్సన్, జెడ్పీటీసీలము, మేయర్లము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు అందరం కలిసి ఎస్పీ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే మొన్నటి రోజున 21వ తారీఖున మేము ఆ ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించుకుంటున్న సమయంలో మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమ్మినేని సురేంద్రబాబు గారు, అలాగే అనంతపురం రూరల్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మేము మీటింగ్ చేసుకుంటున్నటువంటి సమయంలో నా అనుమతి లేకుండా నా వ్యక్తిగత ఛాంబర్లోకి ప్రవేశించి దురుసుగా ప్రవర్తించారు. మేము ఆల్రెడీ కూడా అక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాము. అలాగే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి, బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అయినటువంటి నాకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జెడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చారని కృతజ్ఞతతో నేను నా వ్యక్తిగత ఛాంబర్లో ఫోటో పెట్టుకున్నాను. వాళ్ళు ఒకవేళ చెప్పిందంటే మేము మా నాయకులతో చర్చించి నిర్ణయం ఏమనేది తెలియజేస్తూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఛాంబర్లోకి అనుమతి లేకుండా ప్రవేశించి దురుసుగా ప్రవర్తిస్తూ ఒక బీసీ మహిళ చైర్మన్గా ఉన్నది అనే విచక్షణ లేకుండా వాళ్ళ జ్ఞానాన్ని మరిచి వాళ్ళు నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా ఈ ప్రజాస్వామ్యంలో నేను గౌరవంగా ఉన్నటువంటి చైర్పర్సన్గా ఉన్నటువంటి నాకు అవమానం కలిగేలాగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ విషయంలో జిల్లా పరిషత్ అధికారులకు ఎటువంటి సంబంధం కూడా లేదు. పైగా కూడా సిఇఓ గారిని ఒక రెడ్డి అని సామాజిక వర్గాన్ని దూషిస్తూ మాట్లాడి ఒక కక్ష సాధింపు ధోరణిలోగా ప్రవర్తించి వాళ్ళు అక్కడ ఫోటో తీయించడము అవంతా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు మనం చూసుకుంటే మేము అక్కడ సర్వసభ్య సమావేశంలో జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపైన, ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలపైన చర్చించున్నటువంటి సమయంలో వాళ్ళు ఈ విధంగా ప్రవర్తించారు. జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి శాసనసభ్యులు గారు, మీరు వాటిపైన దృష్టి సారించండి. కానీ ఈ ఫోటో పెట్టడం విషయం పైన ఇలా చేయడం అనేది తగదని కూడా మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎస్పీ గారికి కూడా మేము వినతి పత్రము సమర్పించాము. ఎస్పీ గారు లేనందున అడిషనల్ ఎస్పీ గారికి విన్నవించుకున్నాము. ఒక ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్తు తొలి మహిళగా ఉన్నటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకే ప్రొటెక్షన్ లేకుండా ఈ విధంగా అవమానపరిచేలాగా చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు సామాన్య ప్రజలకు ఏ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారనేది మీడియా మిత్రుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూటమి ప్రభుత్వ నాయకులు మీరు ఇచ్చినటువంటి హామీల పైన దృష్టి సారించండి. ఈరోజు జిల్లాలో రైతాంగం అందరూ కూడా అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు మీరు ఇస్తానన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద ఈరోజు రైతులకు ఏ ఒక్క పథకం కూడా మీరు అందించలేదు. అలాగే మహిళలకు ఇస్తామన్నటువంటి హామీలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పైగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక మహిళ పైన మీరు ఈ విధంగా దురుసుగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుసేటని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి తెచ్చుకొని సక్రమంగా పరిపాలన చేయాలని కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎక్కడో అట్టడుగా ఉన్నటువంటి బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి గిరిజమ్మ అనే నాకు జగనన్న గుర్తించి ZP చైర్మన్గా ఇచ్చారు, చాలా మందికి ఇచ్చారు, ఎంపీగా ఇచ్చారు, అలాగే మున్సిపల్ చైర్మన్లుగా ఇచ్చారు, ఎమ్మెల్సీలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బోయ సామాజిక వర్గాన్ని గుర్తించి పదవులు ఇచ్చారు. ఈరోజు మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మీరు ఏ గుర్తింపు ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాం. మహిళలు రాజకీయంగా ఎదగకూడదని ఈ విధంగా చేస్తా ఉన్నారా? బీసీ మహిళలు ఈ విధంగా ఎదగకూడదు, రాజకీయాల్లోకి రాకూడదని మీరు ఈ విధంగా ప్రవర్తిస్తా ఉన్నారా? ఇప్పుడు మీ శాసనసభ్యులు ఉన్నారు, రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు, గుంతకల్లు శాసనసభ్యులు వాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళకి ఏమైనా మంత్రి పదవులు ఇవ్వండి. మా జగనన్న 5 సంవత్సరాలు గుర్తించి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం గారికి బీసీ బోయ సామాజిక వర్గానికి చెందిన వారని పదవి ఇచ్చి గౌరవించారు. మాకు జగనన్న గౌరవించారు కాబట్టి మేము కృతజ్ఞతగా ఆయన ఫోటో పెట్టుకున్నాము. మీరు ఈ విధమైనటువంటి రాద్ధాంతం చేయడం అనేది తగదు. మా నిర్ణయం ప్రకారము వ్యక్తిగత ఛాంబర్లో మేము ఉండడాన్ని కూడా మీరు దాన్ని ఓర్వలేకపోతా ఉన్నారు. దాన్ని ఒక బీసీ మహిళ చైర్మన్గా ఉందని ఓర్వలేకపోతున్నారు. ఇటువంటి కక్ష సాధింపు చర్యలను ఇప్పటికైనా కూడా మార్చుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు పెట్టేటువంటి బెదిరింపులకు మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా భయపడమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అలాగే జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి కూడా మేము ఈ సందర్భంగా ఒకటే విన్నవించుకుంటున్నాము. భవిష్యత్తులో జిల్లా పరిషత్ అధికారులు కానీ, జెడ్పీటీసీ మెంబర్లు కానీ, చైర్మన్ అయినటువంటి నాకు కూడా మీరు ప్రొటెక్షన్ కలిగించాలి. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా మీరు చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
శాసనసభ్యుల ముందు అలాగే పార్లమెంటు సభ్యుల ముందు ఏముంటుందంటే గౌరవ శాసనసభ్యులు అని ఉంటుంది. గౌరవం. ముగ్గురు కొత్త శాసనసభ్యులు ఏం నేర్చుకున్నారో, ఏం ఎక్కువైందో నాకు అర్థం కాలేదు. డబ్బు ఎక్కువైందో, అదృష్టం ఎక్కువైందో. ఎవరైతే పాత శాసనసభ్యులు ఉన్నారో, అనుభవజ్ఞులు ఉన్నారో వాళ్ళకి కొంచెం తెలియజేయండి. వాళ్ళు వాడిన భాష కానీ ప్రవర్తించిన తీరు కానీ చాలా ఆక్షేపణీయంగా ఉన్నాయి. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇదే కోరుతున్నా, కేసు బుక్ చేయండి, విచారించండి, పునరావృతం కాకుండా చూడండి. ఎందుకంటే ఎక్కడ కూడా ఇది సరైన పద్ధతి కాదు. అలాట్మెంట్ ఇచ్చిన గది అది చైర్పర్సన్ గారికి. మీరు ఎలా వెళ్తారు, వెళ్ళి చేసే పని ఏంటి? ఎక్కడైనా కూడా పార్లమెంట్లో కూడా మా పార్టీకి కానీ మాకు ఇచ్చిన గదుల్లో మా నాయకుడి ఫోటోలే ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలా. ఇది కనుక రాక తేడా వస్తే అన్ని గవర్నమెంట్ ఆఫీసుల మీద, ఈవెన్ కలెక్టర్ ఆఫీస్ మీద కూడా వీళ్ళు ఇట్లాగే వెళ్తారు. ఎస్పీ ఆఫీస్ మినహాయింపు కాదు, రేపు యూనివర్సిటీలు కూడా మినహాయింపు కాదు.
అందువల్ల అర్థం చేసుకోండి. మేము అన్ని చోట్ల చూసాం. నేనేమంటానంటే చైర్పర్సన్ గారు, గౌరవ చైర్పర్సన్ గారు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు. ఆమె నెల జీతం తీసుకోవట్లేదు, అలవెన్స్లే తీసుకుంటున్నారు. సిఓ ఏదన్నా తెస్తే సిఓ గారు పెట్టుకోవాలా. ఇంకా అంత గట్టిగా మాట్లాడితే గవర్నర్ గారి ఫోటో ఉండాలి అన్ని చోట్ల. ఈవెన్ ముఖ్యమంత్రి గారికైనా మంత్రులకైనా కానీ కూడా గవర్నర్ గారి పేరు మీదనే జీవోలు వచ్చి వాళ్ళు అవుతారు. డిప్యూటీ సీఎంకి ఎక్కడ రాజ్యాంగ హోదా లేదు. అవసరమో చారిత్రక అవసరమో మీ అవసరమో అలా వచ్చి బలవంతంగా రుద్దారు. ఎక్కడ కూడా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఆంధ్రప్రదేశ్లో గవర్నర్ గారి ఫోటోలు కనపడట్లేదు. ఇది గవర్నమెంటా కాదా? అది నేను ప్రశ్నించాలనుకుంటున్నది. అంతేకాకుండా అత్యధికారులుగా ఉన్న కమ్యూనిటీలు ఇవి. మేయర్ గారి ఛాంబర్లోకి అలాగే వెళ్ళారు. ఈ టౌన్లో ఎంతమంది ఉన్నారు? ఇదే ఒక 20 ఏళ్ళ కిందట నేను చూశాను. మా ఆఫీసుల మీద ఎవరైనా ఎమ్మెల్యేలో ఎంపీలో దౌర్జన్యం చేస్తే ప్రజలందరూ రోడ్లు ఎక్కేవాళ్ళు. నేను పీడీగా ఉన్నప్పుడు కూడా జరిగింది. మాకు ప్రతిదీ రాజకీయం చేయాలని లేదు, కానీ ఏమిటంటే గౌరవాన్ని కాపాడుకోవాలనేది మాకు ముఖ్యం. అది అన్నిటికంటే కూడా. అందరూ ఏమనుకుంటారంటే ఈరోజు నిజంగానే పెట్టకూడదేమో ఫోటో అనుకుంటారు. అది పార్టీ బేస్డ్ డెమోక్రసీ. ఈ ప్రజాస్వామ్యము పార్టీల మీద ఆధారపడి బతుకుతూ ఉంటుంది. పార్టీలు లేకుండా లేదు. మాది బ్యానెడ్ పార్టీ కాదు, మా పార్టీ నేత ఏం బ్యానెడ్ ఏం కాదు. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సందర్భమే ఉంటే మీరు ఇంకేదైనా చెప్పదలుచుకుంటే ఆమె ఇందాక వివరించినట్లుగా సీఓ ద్వారానో ఆఫీసర్ల ద్వారానో చెప్పి ఉండాల్సింది. ఇలా మీ పాటికి మీరు చట్టాన్ని చేతిలో తీసుకుంటే ఎలా? చట్టాన్ని ఎవడు కూడా చేతుల్లోకి తీసుకోకూడదు. వాడు ఎంత గొప్పవాడైనా కానీ కూడా, ఎంత గొప్పవాడైనా చట్టం దృష్టిలో సమానులే, ఇంకా కావాలంటే చట్టం దృష్టిలో తక్కువనే ఉండాలి. అందువల్ల సీనియర్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, చాలాసార్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఈ కొత్త ఎమ్మెల్యేలకు నేర్పించండి. నేర్పించకపోతే ఏం జరుగుతుందని నేను మళ్ళీ సపరేట్గా చెప్పాల్సిన పనిలే. కాలం చెప్తూనే ఉంటుంది. Time will judge. మా బావగారు చెప్తున్నారు. Thank you.